పంచాయతీల్లో ఇది ఒక అతిపెద్ద కుంభకోణం అని చెప్పాల. దీని వెనక అసలు ఏం జరుగుతోంది? పంచాయతీ కార్యదర్శుల చేతి వాటానికి ఇది నిదర్శనమా? నిజంగా పంచాయతీ కార్యదర్శులు కావాలనే అక్కడ నిధులు తప్పించుకోవడానికో వాళ్ళ జోబులో వేసుకోవడానికో ఇలా చేశారా? చెయ్యకపోయి ఉంటే ఎందుకు ఇమీడియట్గా ప్రభుత్వం యాక్షన్ తీసుకుని ఒకేసారి ఇరవై ఆరు మంది పంచాయతీ కార్యదర్శుల్ని ఎందుకు సస్పెండ్ చేసింది? ఇలాంటి ప్రశ్నలు అయితే వినిపిస్తున్నాయి. వాస్తవానికి ఇక్కడ జరిగేది ఏంటి అంటే పంచాయతీ కార్యదర్శుల్లో ఎక్కువగా పంచాయతీలకు కట్టే పన్నులు ఏవైతే ఉంటాయో, పంచాయతీలకి కట్టే ఆస్తి పన్నులు కానీ ఇవన్నీ వాళ్ళకి పారదర్శకంగా ఉండాలి అంటే ఖచ్చితంగా వాళ్ళ ఫోన్ నెంబర్లే ఉండాలి, వాళ్ళకి అథారిటీ ఉండాలి. ఇక్కడ ఇక్కడ తా తాజాగా తెలియాల్సింది ఇదే, ఐదు వందల ఆస్తులకి ఒకటే ఫోన్ నెంబర్ పెట్టారంటే ముందు ఆ ఫోన్ నెంబర్ ఎవరిది అనేది అయితే వీళ్ళు ఇంకా రిలీజ్ చేయలేదు బయటికి. అదే నేపథ్యంలో ఈ పన్ను వసూళ్ళని చాలామంది ఈ పన్నుల పేరుతో వసూలు చేసిన డబ్బుల్ని ఈ పంచాయతీ కార్యదర్శులు ప్రభుత్వానికి చెల్లించకుండా పక్కదారి పట్టించారు. అంటే తమ జోబుల్లో వేసుకుని తినేశారు, ఒక రకంగా చెప్పాలంటే మింగేశారు ఆ సొమ్మంతా కూడా. ఎక్కడ పారదర్శకంగా నడవట్లేదు ఈ పన్నుల వ్యవహారం అని తెలుస్తుందో అని అక్కడ అసలు ఫోన్ నెంబర్లు తీసేసి ఒకటే ఫోన్ నెంబర్ మొత్తం ఎవడు చూస్తాడులే అనుకున్నారో ఏమో పెట్టేశారు. ఇప్పుడు ఎప్పుడైతే ఈ పోర్టల్ తీసుకొచ్చిందో ప్రభుత్వం, స్వర్ణ పంచాయతీ పోర్టల్లో, దీంతో అసలు విషయం బయటపడింది. ఇప్పటి వరకు ఇరవై ఆరు మందినే సస్పెండ్ చేశారు. కానీ ఇంకా ఎంతమందిని సస్పెండ్ చేయాలి, ఎన్ని పంచాయతీల్లో ఇది జరిగింది? దాదాపు మూడు వందల నుంచి ఐదు వందల ఆస్తులు మూడు వేలకు పైగా పంచాయతీల్లో జరిగిందట ఇలాగా. అంటే ఇంకా ఎంతమందిని, ఒక రకంగా ఇరవై ఆరు మంది అంటే చాలా తక్కువ, వందల మందిని సస్పెండ్ చేయాలి. చేస్తారా ఏంటనేది చూడాలి.